Jammu Kashmir assembly ఎన్నికల్లో రేపు తుది విడత పోలింగ్ జరగనుంది. మొత్తం 40 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఓటింగ్కు ఏర్పాట్లు చేశారు అధికారులు. సిబ్బంది కూడా పోలింగ్ సామాగ్రితో తమకు కేటాయించిన కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే పలు చోట్ల ఉగ్రవాదుల దాడులు చేస్తుండటంతో చివరి దశ పోలింగ్కు మరింత కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాట్లు చేశారు. జమ్మూకాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో రేపు తుది విడత పోలింగ్ జరగనుంది. మొత్తం 40 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటింగ్కు ఏర్పాట్లు చేశారు అధికారులు. సిబ్బంది కూడా పోలింగ్ సామాగ్రితో తమకు కేటాయించిన కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే పలు చోట్ల ఉగ్రవాదులు దాడులు చేస్తుండటంతో చివరి దశ పోలింగ్కు మరింత కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాట్లు చేశారు.